Hey comrades, welcome back to Ammadi's Galaxy.
Super.
మా పెద్దనాన్న సూపర్ అని రివ్యూ ఇచ్చిన కారం బొరుగులు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా వెల్లుల్లి కారం కోసం గుప్పెడు వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మరొకసారి దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కావాల్సిన బొరుగుల్ని నలిపితే పౌడర్ అయ్యేంత క్రిస్పీగా బొరుగుల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో బటర్, నెయ్యి లేదా నూనెని వేసుకొని పల్లీలు వేయించుకోవాలి. అవి సగం వేగాక వేయించిన పుట్నాలు, కరివేపాకు, పుదీనా, దంచిన వెల్లుల్లి కారం, పసుపు, బ్లాక్ సాల్ట్, ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని వేడిగా ఉన్నప్పుడే ఆ మిశ్రమాన్ని బొరుగుల్లో కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు కారాన్ని రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడమే. దీన్ని ఇలా అయినా తినచ్చు, లేదు అంటే సన్నగా తరిగిన ఆనియన్స్, లెమన్ యాడ్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. Simple and best snack item. నచ్చితే like, share and subscribe to Ammadi's Galaxy.
Super.